క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషం మత్తయి శుభవార్త 5వ అధ్యాయం 20వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం ఆలకించాం. నరహత్య చేయరాదు అని పూర్వ నిబంధనలో చెప్పబడినటువంటి ఈ ధర్మశాస్త్ర నియమాన్ని ఈనాడు ప్రభు ఉటంకిస్తూ ఉన్నాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం 13వ వచనంలో, ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తాం. అయితే నరహత్య చేయరాదు అన్నప్పుడు మనం ఇతరులను హత్య చేయడమే ఘోరమైన పాపమని మనం భావిస్తూ ఉంటాం. కానీ అనేకసార్లు ఆలోచనల్లో కానీ, మాటల్లో కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ నీవు ఇతరులకు హాని చేసినప్పుడు తప్పకుండా నీవు వారిని హత్య చేశావు. చాలాసార్లు ఇతరులను చంపడానికి మనం ఏదో ఆయుధాలను వాడుతూ ఉంటాం. కానీ హంతకులు ఏవో ఆయుధాలు వాడడం మనం చూస్తాం. కానీ అనేకసార్లు మనం నాలుకనే ఆయుధంగా వాడి ఇతరులను నిందించి, బాధించి, అవమానించి వాళ్ళు ఇక బ్రతకాలనే ఆశ లేనంత దయనీయమైన స్థితికి దిగజారేలా వారిని మన మాటలతోనే కించపరుస్తూ మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ విధంగా ప్రవర్తించడం ద్వారా నిజానికి మనం వారిని హత్య చేశామన్న సత్యాన్ని మనం గుర్తించాలి. నరహత్య చేయరాదు అని పూర్వులకు శాసించబడింది అన్నాడు ప్రభు. అనగా పూర్వులు ఎవరో? ఇశ్రాయేలీల పితామహులు. వారికి దేవుడు పూర్వ నిబంధనలో సీనాయి పర్వతంపై మోషే మధ్యవర్తిత్వాన 10 ఆజ్ఞలనిచ్చాడు. ఈ 10 ఆజ్ఞలనే వారు ధర్మశాస్త్రమని పిలిచారు. ఈ 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నీ పొరుగువాడిని హత్య చేయరాదు. అయితే ఆ హత్య చేసిన హంతకునికి మరణశిక్షయే న్యాయమైనటువంటి శిక్ష అని లేవీయ కాండం 24వ అధ్యాయం 17వ వచనం, నిర్గమకాండం 21వ అధ్యాయం 12వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం చూస్తున్నాం. కానీ క్రీస్తు ఎవరెవరైతే తన సోదరుని ద్వేషిస్తాడో, వాడిపై పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాడో, వాడు దుష్టక్రియల్లో తలదూరుస్తూ దుష్టినితో చేతులు కలిపిన వాడవుతాడు, వాడు దుష్టుడవుతాడు అని చెప్పి స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. దుష్టినితో చేతులు కలపడం అంటే మనం సాతానుతో చేతులు కలిపి మనం దేవునికి విరుద్ధంగా ప్రవర్తించడమే. ఏ ఒక్కరిని నీవు వ్యర్థుడా అని పిలవడానికి వీల్లేదు. అరమాయిక భాషలో రాఖ అని చెబుతూ ఉన్నాడు. రాఖ అంటే వ్యర్థుడని, లేదా వాడి బుర్రలో ఏమీ లేదని మనం ఒకడిని వ్యర్థుడు అన్నప్పుడు వాడే ఆ భావాన్ని అరమాయిక భాషలో రాకా అని పిలుస్తారు. అయితే ఎవరిని మనం రాకా అని పిలవడానికి లేదు. అంతేకాదు, ఏ ఒక్కరిని మనము అవమానిస్తూ వాడి మీద కోపం ప్రదర్శించడానికి కూడా లేదు. నీవు ఒకడిపై కోపం ప్రదర్శించి వాడిని వ్యర్థుడా అన్నావు అనంటే నీవు ప్రేమలేనితనాన్ని ప్రదర్శించిన వాడివి అవుతావు. ఒకరిని ప్రేమించకపోవడం అంటే అతన్ని హత్య చేయడమే. ఒకరిని ప్రేమించకపోవడం అంటే వాడిని హత్య చేయడంతో సమానమేనని, మనకు వేరొక మార్గం లేదని, మనం ప్రేమ కలిగి జీవించాలి, ప్రేమను ప్రదర్శిస్తూ బ్రతకాలి. ప్రేమించకుండా ఉండడానికి, కోపపడడానికి, నిందించడానికి, అవమానించడానికి, ఏ ఒక్కరిని చిన్నచూపు చూడడానికి మనకు అవకాశం లేదు. ఆ విధంగా పరులను అవమానించినప్పుడు వానిని హత్య చేయడంతో సమానంగా మనం ప్రవర్తించాము అని క్రీస్తు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అట్టివాడు శిక్షను కొని తెచ్చుకుంటాడని, ప్రేమించడం జీవాన్ని బహుమానాన్ని తెస్తుందని, ప్రేమించకపోవడం మనకు మరణాన్ని శిక్షను తెచ్చిపెడుతుందని, అసలు ప్రేమతో నడుచుకోని వాడు ఇప్పటికే మరణమందు శిక్షయందు ఉన్నాడని. అయితే నీవు వెలుగులో ఉంటావు లేదా చీకటిలో ఉంటావు. కాబట్టి నీవు మధ్య మార్గంలో ఉండడానికి లేదు. నీవు ప్రేమించలేదు అంటే ద్వేషిస్తున్నావు అని అర్థం. లేదు, నేను ఎవరిని ద్వేషించడం లేదు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే నీవు ప్రేమించలేదంటేనే నువ్వు ద్వేషిస్తూ ఉన్నావు. నువ్వు వెలుగులో లేవంటేనే చీకటిలో ఉన్నావు. కాబట్టి మనము నిత్యము ప్రేమించడానికే సృష్టించబడ్డా. ప్రేమించని నాడు అసలు మన ఉనికికే విలువ లేదు అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి నీవు దేవుని వద్ద కానుకలు అర్పించడానికి ఆయన బలిపీఠం వద్దకు వెళ్ళినప్పుడు నీ పొరుగువానికి నీపై మనస్పర్ధ ఉన్నట్లు నీకు స్ఫురించినచో వెంటనే నీ కానుకలను అక్కడే విడిచిపెట్టి వెళ్ళి నీ పొరుగువాడితో సఖ్యపడి తిరిగి వచ్చి నీవు నీ కానుకలను అర్పించాలని క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. నిజానికి నీకు వాడిపై ఎలాంటి మనస్పర్ధ లేదు, వాడికే నీ మీద మనస్పర్ధ ఉంది. అప్పుడు ఇక నా తప్పేముంది దీనిలో? నేనేమీ వాడిని పరాయివాడిగా చూడలేదే, నేను ఏ విధంగానూ వాడిని బాధించలేదే, నాకు ఏ విధంగానూ వాడిపై మనస్పర్ధ లేదే, అలాంటప్పుడు నాలో తప్పేముంది అని నువ్వు అనుకోవచ్చు. నీకు నిజంగా ప్రేమ పాటించే గుణం ఉంటే తప్పక నీవు అతనితో సఖ్యపడడానికే ఎక్కువ ప్రాధాన్యతనిస్తావు.
అతనితో సఖ్యపడతావు. ఆ ప్రేమించే గుణం నీలో లేనప్పుడు, ఇదిగో ఇక నాలో తప్పేముందంటూ నేనేమీ అతడిపై మనస్పర్ధ కలిగి లేను కాబట్టి నేను ఎందుకు అతని దగ్గరికి వెళ్ళి అతనితో సఖ్యపడాలి, అతనికే నాతో మనస్పర్ధ ఉంది కాబట్టి వస్తే గిస్తే అతన్నే రమ్మను అని అనడానికి మనం ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. అదేదో తెలివిగా మాట్లాడినట్లు మనం ప్రవర్తిస్తూ ఉంటాం. నీవు ప్రేమను ప్రదర్శించుకుంటూ అతని దగ్గరకు వెళ్ళి అతనికి నీపై మనస్పర్ధ ఉంది కాబట్టి అతనితో సఖ్యపడి నీ ప్రేమను ప్రదర్శిస్తూ నీవు అతనిని నీ జీవితంలోనికి ఆహ్వానించాలి. ఈ విధంగా ప్రేమించడం నీకే మేలు చేస్తుంది. ఎప్పుడైతే మనము మన పొరుగువారిని ప్రేమిస్తామో, వారితో సఖ్యపడి జీవిస్తామో, వారి ఎడల ప్రేమ కనికరాలు ప్రదర్శిస్తూ ఉంటామో, అప్పుడు మనం ఖచ్చితంగా కరుణ కలిగిన ఆ పరలోక తండ్రి యొక్క బిడ్డలుగా పిలువబడతాము. చాలామంది ప్రేమించేది ఇతరుల మేలు కోసం అని భావిస్తారు. అది శుద్ధ తప్పు. ప్రేమించేది ఆ ప్రేమించే వ్యక్తి యొక్క మేలు కోసమే. ప్రేమించని నీవు ఆ ప్రేమమయుడైనటువంటి ఆ పరలోకపు తండ్రి యొక్క బిడ్డవు ఎలా అవుతావు? ప్రేమ లేకపోతే ధన్యత, బహుమానాన్ని ఏ విధంగా నీ జీవితంలో నువ్వు సంపాదించుకుంటావు? ప్రేమే జీవం, ప్రేమ లేనితనమే మరణం. నీ మీద నీ విరోధి వ్యాజ్యం తెచ్చి న్యాయాధిపతి వద్దకు నిన్ను తోడుకొని పోతున్నాడు. సత్వరమే ఇది గ్రహించి అతనితో నువ్వు సఖ్యపడాలి. ప్రేమను ప్రదర్శిస్తూ అతనితో నువ్వు సఖ్యపడితే నీవు రక్షించబడతావు, నీవు బ్రతికిపోతావు. లేనిచో నీ విరోధి నిన్ను న్యాయాధిపతికి అప్పగిస్తాడు. నీ ప్రేమ లేని తనంతో అతనితో సఖ్యపడడానికి నీకు అహంకారం, గర్వం, స్వార్థం అడ్డొచ్చింది అనుకోండి, అప్పుడు నీవు ఆ న్యాయాధిపతి ముందు నిలబడాలి. అప్పుడు ఆ న్యాయాధిపతి మొత్తం నీ జీవితాన్ని పరిశీలించి నీవు ప్రేమలేనితనంతో ప్రదర్శించిన సమస్తానికి నీకు శిక్షను విధిస్తాడు. ఎప్పుడూ ప్రేమలేనితనము మనకు శిక్షను కొని తెస్తుంది. ప్రేమ మనకు క్షమాపణ తెస్తుంది. మనం ఇతరులను ప్రేమించి ఇతరులను క్షమించినప్పుడు అదే ప్రేమ, అదే క్షమాపణను మనం దేవుని నుండి పొందగలుగుతాము, శిక్ష నుండి తప్పించుకోగలుగుతాము. ప్రేమలేని తనంతో మనం తెచ్చుకునే ఆ శిక్ష మనలను ప్రేమలేని పాపానికి పరిహారం చేసుకునేంత వరకు వదిలిపెట్టదు. మనం ప్రేమించడానికి కట్టు బానిసలము, మనకు వేరే మార్గం లేదు. ప్రేమించడం అంటే అది మాటలకు పరిమితమైంది కాదు, క్రియల్లో ప్రదర్శించాలి. శత్రువును కూడా ప్రేమించాలి, శత్రువుని కూడా క్షమించాలి.
కీడు చేయువానికి నీవు ఎదురు తిరిగి మేలు చెయ్యాలి, అంతేగాని కీడు చేయువానికి తిరిగి కీడు చేయడానికి మనకు అవకాశం లేదు. ఒక చెంపపై కొడితే నీవు వేరొక చెంపైనా చూపించాలి, కానీ నీవు మాత్రం తిరిగి అతనిని కొట్టడానికి నీకు అవకాశం లేదు. అంతటి గొప్ప ప్రేమను నువ్వు ప్రదర్శించాలి. ఎందుకంటే నీ పరలోకపు తండ్రి సన్మార్గులపై దుర్మార్గులపై కూడా అంతే సమానమైన ప్రేమను కారుణ్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆ పరలోక తండ్రికి తగ్గ బిడ్డగా నీవు మారాలి అని అంటే, ఆ పరలోక తండ్రి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, ఆ పరలోక తండ్రి ప్రేమలో, క్షమాపణలో, కారుణ్యంలో దాచి ఉంచిన ఆ నిత్య జీవాన్ని నువ్వు సొంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా నీవు కూడా ఆ ప్రేమ కనికరాలను పరలోక తండ్రి వలె నీ పొరుగువారి ఎడల ప్రదర్శించాలని, ప్రేమ లేని నాడు మన జీవితానికి విలువ లేదని, ప్రేమ లేనివాడు ఇప్పటికే మరణంలో ఉన్నాడని, ప్రేమలో ఉన్నవాడు ఇతరులను ప్రేమించి ఇతరులకు సహాయపడి ఇతరులతో సఖ్యపడి జీవించేవాడు, చివరికి శత్రువులను కూడా ప్రేమించి ఎదురు మేలు చేసే గుణం కలిగిన వాడు, వాడు దేవుని యందున్నాడు, జీవమందున్నాడు, వాడు బహుమానాన్ని పొందుతాడు, జీవితాన్ని ధన్యం చేసుకుంటాడని నేడు క్రీస్తు ప్రభు తన సువిశేషంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రేమను మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం, ప్రేమను పాటిద్దాం. మాటలకు పరిమితం కాకుండా క్రియల్లో మన ప్రేమను ప్రదర్శించుకుంటూ చివరికి శత్రువుకు కూడా ఎదురు మేలు చేసుకుంటూ, కీడుకి కీడు చేయకుండా కీడుకి మేలు చేస్తూ, ఇదిగో మనం ఆ ప్రియమైన ఆ పరలోక తండ్రి ఆ కారుణ్యమూర్తి యొక్క బిడ్డలుగా మనం మన జీవితాలను ధన్యం చేసుకున్న అంతటి ధన్యతను, అంతటి ప్రేమతో కూడిన జీవితాన్ని మనకు ప్రసాదించమని ఆ ప్రభుని ప్రార్థించుకుందాం. ఆ చల్లని ప్రభువు, ఆ ప్రేమమయుడు కారుణ్యమూర్తి మీ జీవితాలను ప్రేమతో నింపి ప్రేమించడం, క్షమించడం మీకు నేర్పించి తద్వారా మిమ్మలను తన హక్కున చేర్చుకొని తన నిత్య జీవంతో మిమ్ము నింపి ఎల్లప్పుడూ మేము కాచి కాపాడునుగాక. ఆమేన్.